హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ కొంచెం చాలా రోజులు అయిపోయింది వీడియోలు కూడాను. చూడండి జామకాయలు కూడా చాలా బాగా వస్తున్నాయి. వీటికి కొంచెం మనం కంపోస్ట్లో ఇవ్వండి దానిమ్మకాయలు కూడా ఇప్పుడు ఫ్రూట్స్ చూడండి, సపోటాలు ఇవన్నీ. వీటికి మనం ఈరోజు కొంచెం పని చేసుకుంటూ కంపోస్ట్లో ఇచ్చామనుకోండి, ఇంకొంచెం ఏం కంపోస్ట్ ఏంది అనేది కూడాను చూపిస్తాను. చూడండి ఫ్రూట్స్ అన్నీ ఎంత బాగా వచ్చాయో. సింపుల్గా ఇప్పుడు వర్షాలు పడితే, మాకు వర్షాలు కూడా స్టార్ట్ అయిపోయాయి. వర్షం పడడం వల్ల ఈ గడ్డి అంతా వచ్చింది. ముందు గడ్డి అంతా తీసేసాను, ఏం ఉంచకుండా అక్కడక్కడ ఇగోండి మనం కిచెన్ వేస్టేజ్ చేస్తాం కదా, ఇవి కాకరకాయ గింజలు ఏమో మొలిచినట్టుని దోశ అక్కడక్కడ ఒక చెట్టు ఉంచుతానమాట. కొదమ ఏంటంటే పీకేస్తాను. కిచెన్ వేస్టేజ్ చేస్తాం కదా, ఆ కిచెన్ వేస్ట్లో నుంచి ఇదిగోండి కిచెన్ వేస్ట్లో కొన్ని మొక్కలు వస్తాయి కదా, అవి మాత్రం పీకను. ఇదిగోండి జామ చెట్టు కొంచెం సైజ్ అనేది రావటం లేదు. వీటికి కొంచెం మనం ఇంట్లో ఉన్న వాటితోనే ఖర్చు లేకుండా జామకాయలు ఎంత బాగా వస్తున్నాయో. ఇంకోండి అంజీరా అయితే చూడండి కొంచెం సైజు రావట్లేదు, వర్షాలు పడ్డాయి కాబట్టి ఇంకొంచెం బాగా మనకి సైజు రావడానికి కూడాను జామ మొక్కలకి జామకాయలకి ఇట్లకి ఇగో దానిమ్మ అన్నీ మళ్ళీ నాకు స్టార్ట్ అయిపోయాయి. ఇగో దానిమ్మకాయలు పూత చెట్టు నిండా ఉన్నాయి, రాలిపోతున్నాయి నాకు నిలబడపోయే తలకి. వీటికి ఇంకా మనం ఏదో ఒకటి ఇవ్వాలి కదా, కొంచెం తగ్గినట్టుంది. ఇగోండి సపోటాలు కూడా పూత చూడండి చెట్టు నిండా వచ్చేసింది. ఇది ఆల్రెడీ నేను మార్చి కంపోస్ట్ అన్నీ పెట్టేసినాను. ఈ మూడింటికి ఏదో ఒకటి ఇద్దామని. అసలు చూడండి సపోటా కాయలు చూడండి ఎంత బాగా వచ్చాయి అసలుకి. చెట్టు నిండా ఉండి పూత, కానీ ఎంతవరకు ఉంటాయో ఏమో తెలీదు. ఇదిగోండి ఇట్లా కంపోస్టు ఏమేమి ఇస్తాననేది ఇంకోండి. మొన్న ఆల్రెడీ నేను మొగ్గలు చెప్పాను కదా, చూడండి మళ్ళీ మళ్ళీ మొగ్గలు కూడా ఎంత బాగా స్టార్ట్ అయిపోయాయి. ఇదిగోండి చూడండి మొక్కలు ఎంత హెల్తీగా వస్తున్నాయో. ఎండలైనా కూడా మనకి మొక్కలు ఎప్పుడు అలాగే. ఇదిగోండి కంపోస్ట్లో నుంచి వచ్చినవి ఇవన్నీ దోస మొక్కలు. ఈ కంపోస్ట్లో నుంచి మనం వేసి ఇట్టడి ఏంటంటే అసలు వేసుకోవాలి. కంపోస్ట్లో నుంచి వచ్చినా కూడా ఎంత హెల్తీగా పెరుగుతుందో చూడండి. ఇది చూడండి, ఇది దోస మొక్కలు. వీటికి ఇంకా పందులు ఎట్టా ఒకటి పందులిస్తే మనకి దోసకాయలు అనేది చూడండి ఎంత బాగా వస్తున్నాయి అసలు. ఇప్పుడు నేను ఏమేమి ఇస్తాననేది చూపిస్తే ఇదిగోండి కంపోస్ట్ అంతా ఒక కవర్లో పెట్టాను. మనం రెగ్యులర్గా ఎప్పుడు ఇస్తానే ఉంటాం, కానీ ఖర్చు లేకుండా మొక్కలు కొంచెం డల్ అయినప్పుడు కానీ మనకి పూత సరిగ్గా రాకపోయినా కూడా ఇగోండి ఇదంతా కంపోస్ట్ అంతా ఇట్లా ఒక కవర్లో వేసి పెట్టేసాను. టీ పొడి, న్యూస్ పేపర్లు కూడాను, ఎందుకంటే కంపోస్ట్ రెడీ అయిపోద్ది. న్యూస్ పేపర్లు కూడా నేను ఉన్న తెచ్చినవి పడేయకుండా ఇట్లా వేసేస్తాను ఆకులు.
మనం తొందరగా ఈ కంపోస్ట్ అట్లాగే పెట్టేస్తాను. ఈ చెట్టు మొదట్లో పెట్టేస్తే మంచి పోషకాలు ఇచ్చిన అవుతాం. ఎందుకనంటే మనం ఆ ఉండే దాంట్లో ఉంటుంది కదా మనం కంపోస్ట్లోది. ఇగోండి మొక్క ఇటు మొదట్లో పెట్టేస్తాను అనమాట. మొక్క చుట్టూ తీస్తాను. ప్రతి ఒక్క మొక్కకి ఇటు మొక్క మొదట్లో ఇచ్చేసేయాలన్నమాట కంపోస్ట్. టీ పొడి, కాఫీ పొడి అన్నీ మనం దీంట్లో వేస్ట్గా పడుంటాయి కదా. ఇదండి మన కిచెన్ వేస్టేజ్ ఏది పడేయకుండా ఇప్పుడు కొంచెం ఇలా వేసేస్తాను అనమాట. పేపర్ కూడా దానిపైన వేసేస్తాం, బాగా చీకిపోద్ది. న్యూస్ పేపర్ ఏంటంటే చెత్తలో బాగా కలిసిపోద్ది, కంపోస్ట్ అయిపోద్ది. చూడండి అసలు మట్టి కూడా చూడండి చాలా బాగుంటుంది. మట్టి కూడా అసలు మనం కంపోస్టే కదా ఎక్కువ, ఇదే కిచెన్ వేస్టేజే కాబట్టి ఆకులు కూడా ఎండాకాలం ఆకులన్నీ ఇట్లాగే వేసి పెట్టేసాను. ఇంకా ఆకులు కూడా కంపోస్ట్లు అంతా తీసేసి ఒక మట్టి కింద పెట్టేసామనుకోండి, అది కూడా మనకి మంచి కంపోస్ట్ అయిపోద్ది. వర్షాలు పడుతున్నాయి, ముందుగానే వర్షాలు కూడా స్టార్ట్ అయిపోయాయి కాబట్టి. అయ్యో దోస మొక్క అయినా వచ్చేసింది, ఇంక ఉండేలే కాబట్టి పీకేస్తుంది. ఇంకా దీంట్లో ఏమీ ఉంచటం లేదనమాట. ఇంకా అంజీరా కూడా అసలు చూడండి కొమ్మ కొమ్మకి. కానీ నాకు కోతుల వల్ల అసలు ఏం హార్వెస్టింగ్ అయితే చేసుకోలేకపోయినా. కోతి ఈ మధ్య జామకాయలు చాలా వరకు పెద్ద పెద్ద అన్నీ తినేసాయి అనమాట. మళ్ళీ కట్ చేసుకొని మళ్ళీ ఇచ్చేసి, వర్షం పడుతున్నాయి కాబట్టి మళ్ళీ అతడు కంపోస్ట్ ఇచ్చేసామనుకోండి, మళ్ళీ మనకు కొంచెం సైజ్ వస్తుందని ఇప్పుడు ఎన్నిటికి కిచెన్ వేస్టేజే ఇస్తా. ఒక మళ్ళీ కొంచెం ఏమి ఇస్తానంటే ఎప్పుడైనా ఒక 2-3 రోజులకి మజ్జిగ ఇచ్చేసాను అనుకో చాలా బాగా వస్తాయి అన్నమాట కాయ సైజు కూడాను. మనం ఫస్ట్ దానికన్నా లాస్ట్కి వచ్చే కొంది మనం కోస్తాం కదా కాయలు, కాయలు కోసే కొంది కాయల సైజు కూడా పెరగద్ది. ఎందుకంటే అప్పుడు ఎనర్జీ ఎక్కువ, 1-2 కాయలకి బాగా పోషకాలు బాగా అందుతాయి అనమాట. కంపట్లో మనం ఇది టబ్లో పెట్టినాయి కాబట్టి జామకాయలు అనేది కొంచెం సైజు తగ్గదు, కామంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. ఇంకా అంజీరా కూడా ఇట్లాగేను. మీకు ఇంకా డ్రాగన్కి కూడా ఇవాళ డ్రాగన్ చెట్లు కూడా నాకు చూపిస్తాను. ఇప్పుడు ఇవే నా దగ్గర ఫ్రూట్స్ అన్నీ స్టార్ట్ అయిపోయాయి అనమాట. మళ్ళీ సపోటాలు ఆల్రెడీ పోయాయి, మళ్ళీ రెండో తడ అన్నీ కోతులు దీనివల్ల ఏం హార్వెస్టింగ్ అయితే చేసుకోలేకపోతున్నా. అయినా ఇంకా కంపోస్ట్ అంతా గెడ్డంతా వర్షాలు పడే తలకి గెడ్డొచ్చింది, ఇదంతా తీసేసుకోవాలి. మనం సాయంత్రం పూట ఇట్లా ఇటు వచ్చామనుకోండి, ఒక 2 రౌండ్లు వేసుకొని ఆ గెడ్డంతా తీసేసుకుంటే ఎప్పటికప్పుడు మనం ఒక 2 రోజులు కానీ తీసుకోకుండా ఉన్నామనుకోండి, ఈ గెడ్డ ఎక్కువ అయిపోద్ది.
ఇదిగోండి కొంచెం బాగా కుళ్ళబెట్టేసాను నేను, అట్టే కవర్ తెచ్చి వేయకుండా అట్టే పెట్టాను. ఇదిగోండి ఇంక మంచి పోషకాలు అందుతాయి. ఇట్లా కుళ్ళిపోయింది అనుకోండి, ఇంకా మంచి మనం కంపోస్ట్ చేసుకోకపోయినా చెట్టు మొదట్లో పెట్టేస్తే అసలు సైజు కూడా చాలా బాగా వస్తుంది అనమాట. కిచెన్ వేస్టేజ్ ఇట్లా ఇచ్చేసి కొంచెం 2-3 రోజులు మనం అట్టే పెట్టి కుళ్ళబెట్టి ఇచ్చేసాం అనుకోండి, అసలు ఎంత బాగా వస్తుంది సైజు కూడా మీకు మళ్ళీ చూపిస్తాను. ఇంకా దానిమ్మకు కూడా ఇచ్చేస్తాను. ఇదిగోండి దానిమ్మ చెట్టు, దానిమ్మకాయలు కూడా పూతలు అన్నీ రాలిపోతున్నాయి, ఇంకా శక్తి సరిపోవట్లేదో ఏమో. ఇగోండి కటింగ్లు చేసి ఇగోండి మనం ఇట్టా డల్ అయినప్పుడు ఎండలు కదా, ఒక్క తడవ కిచెన్ వేస్టేజ్ చేసి వాటరింగ్ ఇచ్చుకున్నాం అనుకోండి, అసలు ఎంత బాగా సైజ్ వస్తాయో. లేదంటే మీరు కిచెన్ చేసుకుంటారు కదా కిచెన్ వేస్టేజ్, అదైనా మొక్క ఈ మట్టి తీసేసి ఆ కిచెన్ వేస్టేజ్ ఇచ్చినా కూడా మొక్క చాలా బాగా వస్తుంది, మనం చేసి పెట్టుకున్న కంపోస్ట్ కూడాను. లేదంటే డైరెక్ట్గా ఇట్లా ఇచ్చేసినా కూడా కంపోస్టు మొక్క చాలా హెల్తీగా పెరుగుద్ది. అసలు చూడండి ఎంత బాగుంది ఎండాకాలం అని ఇప్పుడే వర్షాలు పడినా కూడా. కాకపోతే హార్వెస్టింగ్ ఎందుకంటే నాకు కోతుల వల్ల హార్వెస్టింగ్ చేసుకోలేకపోతున్నా, కోతులు అస్సలు ఉంచటం లేదు, వచ్చినవి వచ్చినట్టు కోతులే. చూడండి ఎంత బాగా ఫ్రెష్గా ఉండేవి. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.